నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ABVP శాతవాహన యూనివర్సిటీ ph.D నోటిఫికేషన్ ఇవ్వాలని రిజిస్టర్ గారికి వినతి పత్రం అందజేస్తూ యూనివర్సిటీలోని సమస్యలపై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ABVP జిల్లా కన్వీనర్ పూసల విష్ణు మాట్లాడుతూ యూనివర్సిటీకి ph.D నోటిఫికేషన్ ఇవ్వని కారణంగా చాలా మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారని, వెంటనే దీనిని దృష్టిలో పెట్టుకుని నెట్, JRF set అర్హత సాధించినటువంటి విద్యార్థులకు దృష్టిలో ఉంచుకొని శాతవాహన యూనివర్సిటీలో ph.D నోటిఫికేషన్ ఇచ్చే విధంగా చొరవ తీసుకోవాలని కోరడం జరిగింది. లేని ఎడల రానున్న రోజుల్లో ph.D నోటిఫికేషన్ గురించి అనేక ఉద్యమాలు చేస్తామని వారిని హెచ్చరించడం జరిగింది.
నమస్తే, పూసాల విష్ణు, ABVP Karimnagar జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP శాతవాహన యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో రిజిస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. గత 2.5 సంవత్సరాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ph.D నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఎవరైతే పిహెచ్డికి సెట్, నెట్, జేఆర్ఎఫ్కి క్వాలిఫై అయినటువంటి విద్యార్థులకి ph.D నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులు ఆ విద్యార్థులను ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మనం మన తెలంగాణ రాష్ట్రంలో వేరే యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఆల్రెడీ అక్కడ రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉన్నప్పటికీ వాళ్ళు వెంటనే ఒక ph.D నోటిఫికేషన్లు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులని ఈ యొక్క విద్యారంగంలో ముందుకు తీసుకెళ్తూ ఉంటున్నారు. అదేవిధంగా ఇక్కడ కేవలం శాతవాహన యూనివర్సిటీలో గత 2.5 సంవత్సరాల నుంచి ph.D నోటిఫికేషన్లు ఇవ్వకుండా చాలామంది పిహెచ్డికి క్వాలిఫై అయినటువంటి సెట్, నెట్, జేఆర్ఎఫ్కి క్వాలిఫై అయినటువంటి విద్యార్థులని ఈ యొక్క శాతవాహన యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ యొక్క రిజిస్టర్ గారు కానీ ఈ యొక్క ఇన్ఛార్జ్ వీసీ గారు కానీ వెంటనే ఈ యొక్క ph.D నోటిఫికేషన్ లేచి ఎవరైతే పిహెచ్డికి క్వాలిఫై అయ్యారో వాళ్ళని వెంటనే ఆదుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల రానున్న రోజుల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేరు Ramesh, Satavahana university former university president. వచ్చేసి అంటే ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో యొక్క రిజిస్టర్ గారికి ph.D నోటిఫికేషన్ గురించి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. దీని విషయం ఏంటంటే శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని సెట్, నెట్, JRF సాధించి చాలా విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. అవి సాధించి కూడా ఎక్కడ ph.D నోటిఫికేషన్ లేక చాలా బాధపడుతూ ఉన్నారు. వేరే యూనివర్సిటీకి పోతే వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళ పిల్లలకే వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. మాకేంటంటే JRF వచ్చి కూడా విద్యార్థులు మొత్తం నష్టపోతూ ఉన్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యూనివర్సిటీ పరిధిలోని కాలేజీలకు కానీ ఇక్కడ యూనివర్సిటీకి కానీ ph.D నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు నైతం మహేష్. అన్న ఒకసారి కట్ చేయండి. మహేష్, గత 2 సంవత్సరాలుగా ఈ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు నెట్టు సెట్టు క్వాలిఫై అయినటువంటి విద్యార్థులకి ph.D నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులని అడిగినప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మొద్దు నిద్ర వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ph.D నోటిఫికేషన్ ఇయ్యని కారణంగా చాలామంది నాలాంటి విద్యార్థులు చాలామందికి నష్టం జరుగుతూ ఉన్నది. శాతవాహన యూనివర్సిటీ కింద ఉన్నటువంటి విద్యార్థులు నిరుపేద పేద విద్యార్థులే కాబట్టి వెంటనే ఈ యొక్క శాతవాహన యూనివర్సిటీ ఆ విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని వెంటనే ph.D నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరు ph.D నోటిఫికేషన్ ఇయ్యని కారణంగా నాలాంటి ఎంతోమంది విద్యార్థులు నష్టం జరుగుతూ ఉన్నది. వెంటనే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా వేరే యూనివర్సిటీలో రెగ్యులర్ ఫ్యాకల్టీ లేనప్పటికీ వాళ్ళు వేరే ఎక్కడైతే రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉన్నదో అక్కడ వాళ్ళకి గైడ్షిప్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కానీ వీళ్ళు రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదని చెప్పేసి ఒక సాకు చూపిస్తూ దీన్ని వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఒకవేళ దీన్ని ph.D నోటిఫికేషన్ ఇస్తే మాకు ఎక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పేసి రిజిస్టర్ ఇట్లా భయపడుతున్నాడా ఏందో మాకు అర్థమవుతలేదు. దీంట్లో ఏం మతలాభం ఉన్నదో, ph.D నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందో ఏమో అని చెప్పేసి ఆయన ph.D నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. కాబట్టి వెంటనే దీనిపైన ph.D నోటిఫికేషన్ ఇచ్చే విధంగా వాళ్ళు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ రకంగా కూడా జరుగుతూ ఉన్నది. లేకపోతే రానున్న రోజుల లోపల అనేక ఉద్యమాలు చేసి ఈ యూనివర్సిటీలో ph.D అడ్మిషన్స్ వచ్చే విధంగా, నోటిఫికేషన్ వచ్చే విధంగా కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది.